రేపే ఆఖరి పుష్య ఆదివారం. ఇది పోతే మళ్ళీ సంవత్సరం వరకు ఇలాంటి రోజు అయితే రాదు. ఈ ఆదివారం రోజు రాత్రి 8 గంటలకు ఇంట్లో ఈ నీటిని చల్లండి చాలు, కోటి రూపాయలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు దిక్కుల నుండి కూడా ధనం వచ్చి పడుతుంది. మీకు ఉన్న ప్రతి సమస్య కూడా పోతుంది. కాబట్టి ఈ ఆదివారం రోజు మీ ఇంట్లో ఈ నీటిని చల్లండి. ఇలా చల్లటం వలన మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఆదివారం రోజు ఏ నీటిని చల్లితే దైవానుగ్రహం కలుగుతుంది, మీ కష్టాలు పోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి. ఈ పరిహారాన్ని డైరెక్టుగా 8 గంటలకే అంటే ఆదివారం రాత్రి 8 గంటలకు చెయ్యాలి. ఈ పరిహారం చేయటం వలన ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, ధన సంపాదన పెరుగుతుంది, వచ్చిన సంపాదన నిలుస్తుంది, అనవసర ఖర్చులు తగ్గుతాయి, నాలుగు దిక్కుల నుండి ధనం వస్తుంది. మరి ఇంతకీ ఆదివారం రోజు రాత్రి ఏ నీటిని చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. భరించలేని బాధలు పడుతున్నారు, ధన సంపాదన పెరగాలని కోరుకుంటున్నవారు చక్కగా ఆదివారం రోజు రాత్రి సమయంలో సరిగ్గా 8 గంటలకు ఒక గ్లాసును తీసుకొని నీటిని పోయండి, మంచి నీళ్లను పోయండి. సరిగ్గా 8 గంటలకు ఈ పరిహారాన్ని చేయాలి. అదే ఈ పరిహారం చేయటానికి శుభ సమయం కనుక 8 గంటలకు ఒక గాజు గ్లాసును తీసుకుని ఆ గ్లాసులో సగానికి మంచి నీళ్లు పోయండి. అలా పోసిన తర్వాత ఆ నీటిలో చిటికెడు గంధాన్ని వేయండి. గంధం మంచి సువాసనను కలిగి ఉంటుంది. గంధం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక సకల దేవతలు కొలువై ఉంటారు. కనుక గంధాన్ని నీటిలో కలపండి. ఒకవేళ మీ దగ్గర గంధం లేకపోతే చిటికెడు పసుపును అయినా సరే నీటిలో కలుపుకోవచ్చు. ఇలా నీటిలో గంధాన్ని కానీ పసుపును కానీ కలిపిన తర్వాత ఇదే నీటిలో ఒక అర స్పూన్ అంత గల్లెలుప్పును వేయండి.
అంటే కలపండి. గల్లులుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. ఉప్పుతో పరిహారాలు చేస్తే నెగటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, లక్ష్మీదేవి అట్రాక్ట్ అవుతుంది. కనుక ఉప్పును కూడా ఈ గ్లాసుడు నీటిలో వేయండి. తరువాత 5 లవంగాలను తీసుకుని వాటిని పొడిలాగా చేసి నీటిలో కలపండి. ఇలా ఈ 3 పదార్థాలను కలపటం వలన ఆ నీటికి విపరీతమైన శక్తి వస్తుంది. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. కష్టాలను తొలగించే శక్తి వస్తుంది. కనుక వీటన్నింటినీ కూడా కలిపి ఆ తర్వాత ఈ నీటిని ఇంట్లోని అన్ని గదులలో కూడా చల్లండి. ఇంట్లోని ప్రతి గదిలో చల్లండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో చల్లేయండి. ఇంకా నీళ్లు మిగిలితే ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చల్లేయండి. ఇలా ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే కోట్ల రూపాయలు దొరుకుతాయి. మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి. విపరీతంగా ధనం వస్తుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని 7 ఆదివారాల పాటు తప్పకుండా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.